మీరు వింటున్నారు స్వరమాధురి తెలుగు పోడ్కాస్ట్. శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు అందించే ఎపిసోడ్ మనం ప్రశాంతంగా ఎప్పుడు ఉంటామంటే మనసు, బుద్ధి ఈ రెండు ఒక మనిషి తనకి తాను ప్రపంచంలో తను ఏ విధంగా నడుచుకుంటున్నాడన్నది ప్రభావితం చేసే అంశాలండి. ఒక మనిషి ఒక సిస్టమ్ అంటే ఒక సమాజం అనుకోండి, ఈ రిథమిక్గా ఒకదానికొకటి హాని చేసుకోకుండా కొన్ని నైతిక విలువలు, కట్టుబాట్లు, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు లాంటివి నిర్దేశించబడ్డాయి. ఇదొక ఆటో కరెక్షన్ మెకానిజం. అంటే ఒక మనిషి దారి తప్పితే సమాజం అతన్ని నిలదీస్తుంది, ఒక వ్యవస్థ దారి తప్పితే ఓ మనిషి ఆ వ్యవస్థలో మనుషులందరినీ నిలదీస్తాడు. తప్పు చేస్తే చేసిన తప్పుకి గిల్ట్ ఫీల్ అవ్వాలి, తప్పు నొప్పుకోవాలి, సరి చేసుకోవాలి, మళ్ళీ సవ్యంగా నడుచుకోవాలి. ఇలా అందరం ఒక సిస్టమాటిక్గా నడుచుకున్నంతకాలం మనుషులు, సమాజం చాలా ప్రశాంతంగా ఉండేవండి. కానీ ఇప్పుడు ఏమైందంటే తెలివితేటలు ఎక్కువైపోయాయి. మన లైఫ్ మన ఇష్టం అనే నైజం ప్రతి ఒక్కళ్ళం తలకి బాగా ఎక్కించేసుకున్నాం. దానివల్ల ఏమైందంటే ఎవరికీ ప్రశాంతత అనేదే లేకుండా పోయింది. ఈ ప్రశాంతత కోల్పోయిన ఈ సమాజాన్ని నెక్స్ట్ లెవెల్లో స్థిమితంగా ఉండగలిగేలా మోటివేట్ చేసేది భక్తి, ఆధ్యాత్మికత. భక్తి అంటే భగవంతుడిలో మమేకం అయిపోవడం. కానీ ఓ కొబ్బరికాయ కొట్టి హారతి వెలిగించి క్షణకాలం పాటు చాలా పుణ్యం వచ్చేసిందని సంతృప్తి పడిపోయి ఆ సంతృప్తి వల్ల వచ్చిన పాజిటివ్ ఫీలింగ్నే ప్రశాంతత అనుకుని భ్రమపడి నెక్స్ట్ సెకండ్ మళ్ళీ ప్రపంచంలో అశాంతిగా కొట్టుకుపోవడం అనేది భక్తి కాదు అని నాకు అనిపిస్తూ ఉంటుందండి. భారతదేశం లాంటి ఆధ్యాత్మిక మూలాలు బలంగా ఉన్న దేశంలో దురదృష్టవశాత్తు ఏమైందంటే కొన్ని తరాలుగా భక్తి అనేది కొందరి వల్ల తప్పుదోవ పట్టించబడింది. అంటే హిందుత్వాన్ని కాపాడుకునే ప్రయత్నంలో ఈ గుడులు, గోపురాలు, యాగాలు, యజ్ఞాలు లాంటి ఈ మౌలిక అంశాల మీద పెట్టినంత శ్రద్ధ ఓ భక్తుడు ఎంతవరకు భగవంతుడితో తాదాత్మ్యం చెందగలుగుతున్నాడన్న దాని మీద పెట్టలేకపోతున్నామండి ప్రతి ఒక్కళ్ళం కూడా. మనం గుడికెళ్ళి ఓ కొబ్బరికాయ కొట్టేస్తే ఆ రోజుకి భక్తి పని అయిపోయినట్టే అని అనుకుంటూ ఉంటాం. భోజనం చేసినంత ఈజీ పనిగా ఈ రోజున భక్తి మారిపోయింది. సో మనిషిని ప్రశాంతంగా ఉంచడంలో ఆధ్యాత్మికత నిస్సహాయంగానే కొన్ని కొన్ని సందర్భాల్లో మిగిలిపోయింది. నేను వ్యక్తిగతంగా చాలామంది పెద్దవాళ్ళని కూడా చూస్తూ ఉంటానండి, చూశాను కూడా. అంటే గుడికి వెళ్తారు, పూజలు చేస్తారు, భజనలు చేస్తారు, ఈ చాగంటి వారు అనుకోండి, గరికపాటి వారి ప్రవచనాలు గంటల తరబడి వింటారు. ఇవన్నీ చేస్తున్నప్పుడు వాళ్ళని వాళ్ళు మర్చిపోయి భక్తిలో, ఆధ్యాత్మికతలో ఎంతో లీనమైపోతూ ఉంటారు. కానీ ఇవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చేసరికి అవే మానసికమైన బలహీనతలు, పక్కింటి వాళ్ళ గురించి, బంధువుల గురించి ఇవి అవి చెప్పుకుని మానసిక వైకల్యంలో బతికేస్తూ ఉంటారండి. ఓ కుర్రాడు సినిమాకెళ్ళి ఆ సినిమాలో లీనమైపోయి విజిల్స్ వేయడానికి, గుడికెళ్ళి అక్కడ వినబడే భక్తి సంగీతానికి, అక్కడుండే వాతావరణానికి ట్యూన్ అయిపోవడానికి పెద్దగా తేడా ఏం ఉండదేమో అనిపిస్తూ ఉంటుందండి ఒక్కొక్కసారి. గుడికెళ్తే మనల్ని మనం ఎలా మర్చిపోతామో, మనకి సంతోషం కలిగించే ఏ పనిలో ఉన్నా అంతేలా మనల్ని మనం మర్చిపోతాం అని నాకు అనిపిస్తూ ఉంటుంది. భక్తి అంటే మనల్ని మనం తాత్కాలికంగా మర్చిపోవడం కాదండి. మనల్ని మనం ఈ ప్రపంచం నుండి శాశ్వతంగా డిటాచ్ అయ్యుండే సంకల్పం ఉంటేనే భక్తి మార్గం అనేది ఎంచుకోవాలని నా అభిప్రాయం. మళ్ళీ అసలు విషయానికి వస్తే, ఒక మనిషిని ప్రశాంతంగా ఉంచడంలో ఈ నైతిక విలువలు, సిస్టమ్, భక్తి ఏమీ పెద్దగా హెల్ప్ చేయలేకపోతున్నాయి. కానీ ఒక్క అంశం అయితే బలంగా ఒక మనిషిని ప్రభావితం చేయగలదని నేనైతే బాగా నమ్ముతానండి. అదేంటంటే తత్వం. చాలామంది చెప్తూ ఉంటారు, తాత్వికంగా ఆలోచించండి, తత్వం ఉండాలి అంటే ఫిలాసఫీ. అంటే తత్వం బోధపడితే ప్రతి మనస్సు ఏ ఆధారం లేకుండానే స్థిమితపడుతుందండి. ఈ సొసైటీతో డిటాచ్ అయ్యి మనలోకి మనం చూసుకుంటాం, మనల్ని మనం అన్వేషించుకుంటూ ఉంటాం. కానీ దురదృష్టం ఏంటంటే ఈ ఫిలసాఫికల్ మైండ్ ఈ సమాజంలో గౌరవం అనేది కోల్పోయింది. ఈ తత్వాన్ని చాలామంది ఏమనుకుంటారంటే వైరాగ్యం అనేసుకుంటూ ఉంటారు, పిచ్ అనుకుంటూ ఉంటారు, ఏదో డిసప్పాయింట్మెంట్లో మాట్లాడే మాటలుగా సానుభూతి చూపెడుతూ ఉంటారు. ఎవరెలా అర్థం చేసుకున్నా, మనల్ని ఎవరెలా స్వీకరించినా ఓ తాత్వికుడు ప్రపంచం కన్నా తనని తాను తెలుసుకోవడం మీదే దృష్టి నిలుపుతాడండి. అందుకెంతోమంది నిదర్శనాలు మనం చూసే ఉంటాం. అంటే రమణ మహర్షి అనుకోండి, గౌతమ బుద్ధుడు అనుకోండి, వీళ్ళందరూ కూడా ఏంటంటే తత్వం మీద దృష్టి ఉంచిన వాళ్ళు. తనని తాను తెలుసుకునే ఏ వ్యక్తి ఈ సొసైటీకి హాని చేయడు, పక్క మనిషిని కష్టపెట్టడు, ఈ సమాజాన్ని పాడు చేయడు. సమాజంలో తను చేయాల్సిన పనేదో తను చేసుకుంటూ సమాంతరంగా తనని తను అర్థం చేసుకుంటూ ఓ మునిలాగా వెళ్ళిపోతూ ఉంటాడండి. అందుకే మనం సమాజం ప్రశాంతంగా ఉండాలంటే ప్రతి వ్యక్తికి భక్తి, ఇతరత్ర అంశాల కన్నా తత్వం బోధపడడం చాలా అవసరమేమో అని అనిపిస్తూ ఉంటుంది చాలాసార్లు. ఈ ఫిలసాఫికల్గా సొసైటీలోని మనుషులు మారితే, అంత మెచ్యూరిటీ కనుక రాగలిగితే అసలు అన్యాయాలు, అక్రమాలు, ఒకరినొకరు దోచుకోవడాలు, ఒకళ్ళనొకళ్ళు అనుకోవడాలు, కక్షలు, కార్పుణ్యాలు, లేదంటే అసూయ ద్వేషాలు, ఇలాంటి వాటి గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితే రాదండి. ఎవరి జీవితంలో వాళ్ళు ప్రశాంతంగా బతికేయచ్చు. మరి మీరేమంటారు?